కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashok Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గుంటూరు ఛానల్ భూసేకరణ, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతుల సేకరణ, రైతాంగ సమస్యలు అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
చిన్నగా కంగారు పడద్దు.
మీ పేరేమ్మా?
నా పేరు భారతదేవి, చిన్నట్లపూడి, చల్లపల్లి వెంకటేశ్వర. నా భర్త గారు చచ్చిపోయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. నాకు పింఛను ఇవ్వాల, నాకు ఇప్పుడు గ్యాస్ ఇవ్వాల, ఆరోగ్య పరిస్థితి బాగలేదు. బ్రహ్మాజీ హాస్పిటల్, లలిత హాస్పిటల్ వాళ్ళు వేశారు. నాకు ఆరోగ్యం బాగోట్లేదు. నా పింఛను కోసం ఎంతమంది దగ్గర తిరిగినా లేదు లేదు అంటున్నా.
ఏం చెబుతున్నారమ్మా, ఎందుకు రావట్లేదు అంటున్నారు?
అందుకు ఎందుకు అట్లాంటి వస్తుందని కోసేపు మీకు పొలం ఉందన్నా, నా పొలం ఆరోగ్య చూడండి. మా ఇంట్లో మా ఊళ్ళో ఈ రోజులుండి అది పొలం దీబాకమని అని అనేటప్పుడు మాకు ఇవ్వలేదండి. అట్లా జరుగుతుందండి. నేను నా పరిస్థితి బాగాలేదండి. అట్లా ఉందండి. ఇల్లు లేదు, పొలం లేదండి నాకు.
మాది మంగళగిరి మండలం చిన్నవడ్లపూడి. సల్లపల్లి భారతదేవి గారు వైసీపీ ప్రభుత్వం ఇచ్చారు. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పుడు తీసేశారండి.
ఏంటిది?
పింఛని ఎందుకు తీశారో అర్థం కాలేదు, తీశారు.
ఎందుకు?
గ్యాస్ రావట్లేదు ఆమె గారికి, భారతదేవి గారికి. నాకు పింఛనీ లేదు, నాకు ఇల్లు లేదు, పొలం లేదు, భార్య పిల్లలు కూడా లేరండి నాకు. అది సమస్య. నాకు పింఛనీ కోసం వచ్చాము మేము.
నీకెంత వయసు? ఎంత?
నాకు అరవై మూడు.
అరవై మూడు. ఆ పింఛన్ రాస్తారు అరవై ఆరు.
అవును, లేదండి, రాయలేదు. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అన్నారు. తెలుగుదేశం పార్టీలో కూడా ఇవ్వట్లేదండి. అది సరిపోయింది.
ఇబ్బందిగా ఉందా మరి?
బాగా ఇబ్బంది. నాకు ఎవరు లేరండి. నాకు చేసి పెట్టేవాడు నేనే చేసుకుంటున్నాను. నాకు పొలం లేదు, ఇల్లు లేదు, ఏం లేదండి. నా నడువు నొప్పి వచ్చింది, చేసుకోలేకపోతున్నాను. అది పరిస్థితి. నేను ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ గారికి.
ఇమ్మడి రామారావు, మా నాన్నగారు ఇమ్మడి నాగేంద్రం. మాది జొన్నలగడ్డ, గుంటూరు రూరల్ మండలం జొన్నలగడ్డ. మాకు పంతొమ్మిది యాభై మూడు నుంచి తొమ్మిది ఎకరాల పొలము పలకలూరు, పెద్ద పలకలూరు శివారులో ఉన్నది. ఈ మధ్య వాళ్ళు కొంతమంది ఆక్రమించుకొని ఎద్దుల బిల్లుకి ఆక్రమించుకొని చేలో నుంచి లగొట్టలేదు. చేలో పోతే చంపేస్తామంటున్నారు. మూడు నెంబర్లో ఉంది తొమ్మిది ఎకరాలు, చేలో పోతే చంపేస్తామంటున్నారు. రెండు వేల పదిహేడు దాకా ఆన్లైన్ ఉంది. నాగిరెడ్డి గారు ఎంఆర్ఓ, తాతమోహన్ గారు ఎంఆర్ఓ, ప్రజెంట్ వెంకటేశ్వరరావు గారు ఎంఆర్ఓ, ముగ్గురు కలిసి ఆలపాటి రాజా గారిది ఆ పొలము, ఆల్ మీది కాదు ఆలపాటి రాజా గారిది అని చెప్తున్నారు. ఎంతసేపు చెప్పినా వంగల శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నాడు ఏళ్ళలో. ఈ ఐదుగురు నన్ను చంపాలని ఎంటాడుతున్నారు. నేను దాక్కొని దాక్కొని తిరుగుతున్నా. నా పొలంలో పోతే చంపి పాతేస్తాం, ఎవడు నువ్వు మా చేతిలో కొత్త అంటున్నారు. ఎంఆర్ఓ ఏం మాట్లాడుతున్నా?
ఈ రోజున జిల్లా కలెక్టర్ గారికి మేము అభ్యంతరాలు ఇవ్వటానికి వచ్చాం. ఏ సమస్య మీద అంటే, గుంటూరు ముస్లింల ధార్మిక సంస్థ అయినటువంటి అంజుమన్ సంస్థకు చెందినటువంటి డెబ్బై ఒకటి పాయింట్ యాభై ఏడు ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ భూమికి భూసేకరణ చట్టం ద్వారా గత నెల పంతొమ్మిదవ తారీఖున జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రాథమిక ప్రకటన ఇచ్చారు. ఆ ప్రాథమిక ప్రకటనపై అభ్యంతరాలు తెలపడానికి అరవై రోజుల కాలం ఇచ్చారు. ఆ కాలం లోపల ఈ రోజున మరి మేము మా అభ్యంతరాలు తెలియపరచడానికి ఈ కలెక్టరేట్ రావడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారికి క్లుప్తంగా చెప్పడం జరిగింది. అది వక్ఫ్ భూములు కాదు, ఆ అంజుమన్ సంస్థ అనేది ముస్లింల ధార్మిక సంస్థ, ముఖ్యంగా గుంటూరు నగర ముస్లింల ధార్మిక సంస్థ అంజుమన్ అనేది. ఆ సంస్థకు ముస్లిం ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే దాతలు